Hello everyone, welcome to Lasya tailaring. So ఈరోజు వచ్చేసి నిన్న స్టిచ్ చేసుకున్న హాఫ్ పెట్టికోట్ ఉంది కదండి, దాన్ని బేస్ చేసుకొని ఫుల్ పెట్టికోట్ ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది చూద్దాం. సో నేనైతే 2 మీటర్స్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇక్కడ అవుట్ సైడ్ ఏమో ఓపెన్స్ ఉన్నాయి, నా సైడ్ ఏమో ప్యాక్ ఉందండి. అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా హాఫ్ పెట్టికోట్లో ఇక్కడ హైట్ కానీ, షోల్డర్ విడ్త్ కానీ, వెడల్పు కానీ ఇవన్నీ కూడా సేమ్ యాజ్ it is ఇది మెజర్మెంట్స్ ఎలా తీసుకున్నామో అదే విధంగా మీకు ఒకసారి అవగాహన కోసం చూపిస్తున్నాను. అయితే ఇక్కడ నెక్ ఒకటి చూస్తున్నారు కదా, నేను హాఫ్ పెట్టికోట్లో డీప్ అలాగే పైనకి ఇలా వేరియేషన్ చూపించాను కదా. ఇది వచ్చేసి డైరెక్ట్గా నేను 6 ఇంచెస్ మాత్రమే నెక్ తీసుకుంటున్నాను. సో దానికోసం నేను ఫోల్డింగ్ చూస్తున్నారు కదా, డైరెక్ట్గా వేసేసుకున్నాను ఫోల్డింగ్. అయితే మీకు ఒకవేళ నెక్ డీప్ అనేది అవసరం మాకు అని అనుకుంటే నేను చూపిస్తున్న విధంగా మీరు ఫోల్డింగ్ అనేది ఇవ్వండి, ఓకేనా. అయితే ఈ పైన లేయర్ ఉంది చూడండి, అది వచ్చేసి ఫ్రంట్కి కనిపిస్తుంది, ఫ్రంట్ నెక్ తీసుకోవడానికి. కిందిదేమో బ్యాక్ నెక్, మీరు డీప్ ఎంతైనా తీసుకోవచ్చు దానికోసం అన్నమాట. సో అర్థమవుతుంది కదా. నేను ఇప్పుడు డైరెక్ట్గా సింగిల్గా ఇలా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ డైరెక్ట్గా డబుల్ ఫోల్డింగ్ అనేది చేస్తున్నాను ఇది ఈ విధంగా. సో ఎందుకు అని అంటే ఈ విధంగా మీరు ఒకవేళ మీకు ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండి ఏదైనా మెజర్మెంట్స్ మాకు ఇది ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంది దీంతోనే మేము మెజర్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు డ్రెస్సెస్ కానీ ఏదైనా సరే మీకు ఇలా ఒకసారి వేసి చూపిస్తేనే కదా మీకు తెలిసేది ఎలా మార్జిన్ చేయాలి ఓల్డ్ క్లాత్తోని అని చెప్పేసి. అందుకే ఈ వేరియేషన్ అనేది చూపిస్తున్నాను. నేను ఈ హైట్ వచ్చేసి 40 ఇంచెస్ తీసుకున్నానండి ఈ పెట్టికోట్కి. ఇలాగా 40 ఇంచెస్కి మార్జిన్ అనేది పెట్టుకోండి. మీకు ఫోల్డింగ్ పోను ఒక 1 ఇంచ్ మైనస్ అవుతుందండి, 39 వస్తుంది. సో ఇలాగా 4 లేయర్స్ నేను మార్జిన్ ఫోల్డింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా యాజ్ it is మీరు దాన్ని సైడ్స్ ఇంకా నెక్ ప్రతీది కూడా కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాతే ఇలాగ నీట్గా స్ప్రెడ్ చేసేయండి. అయితే ఇక్కడ నెక్ మార్జిన్ చేసేప్పుడు మినిమం ఒక పావు ఇంచు అలాగా ముందుకనేసి డ్రా చేయండి, సమానంగా తీసుకోవద్దు. ఎందుకంటే మళ్ళీ మనం ఫోల్డింగ్ చేస్తాం కదా, ఆ ఫోల్డింగ్ చేసేప్పుడు సన్నం అయిపోతుంది అనమాట షోల్డర్ పట్టి అనేది. అందుకని చెప్పేసి ఒక హాఫ్ ఇంచు ముందుకని డ్రా చేయండి, ఆమ్ రౌండ్ అయినా సరే నెక్ రౌండ్ అయినా సరే. నేను ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, నెక్ అనేది నేను ఫ్రంట్ బ్యాక్ కూడా ఈక్వల్గా మార్జిన్ చేసుకున్నాను. ఇక్కడ సైడ్స్ కూడా మీరు ఎక్కువ ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మార్జిన్ చేసేయండి. ఇక్కడ హైట్ వచ్చేసి ఫుల్ పెట్టికోట్ కాబట్టి కట్స్ వస్తాయి కాబట్టి 18 or 19 inches minimum cuts కోసం ఉండాలండి ఇలాగా. ఎందుకు అంటే కొందరు హైట్ ఉంటారు, కొందరు షార్ట్ ఉంటారు కాబట్టి వాళ్ళని బేస్ చేసుకొని నేను మామూలు వాళ్ళకైతే 18 చెప్తున్నాను. ఇంకా కొంచెం హైట్ ఉన్న వాళ్ళకైతే 19కి అయితే సరిపోతుంది. ఇక్కడ డాట్ ఏదైతే పెట్టుకున్నానో నేను అక్కడ నుండి మీకు కట్స్ అనేవి ఓపెన్స్ వస్తాయి, ఓకేనా. సో ఇలాగా మార్జిన్ చేసుకున్నాను కదా, డైరెక్ట్గా నేను 4 2 కూడా ఫ్రంట్ బ్యాక్ కూడా రెండు 6 ఇంచెస్ మాత్రమే వస్తున్నాయి ఇక్కడ. ఇలాగా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ నేను ఆమ్ రౌండ్ ఉంది చూడండి, ఇక్కడ నేను లోత్ అనేది తీసుకోలేదు, గమనించండి. ఎందుకంటే డైరెక్ట్గా ఫోల్డ్ చేశాను కదా అందుకని చెప్పేసి. ఇప్పుడు ఇది విడిగా తీసుకున్న తర్వాత నేను ఆమ్ రౌండ్ అనేది తీసుకుంటాను మళ్ళీ లోతుగా. సో ఇలాగా నీట్గా కటింగ్ అనేది చేసేసుకున్న తర్వాత కట్స్ అనేవి మినిమం ఎన్ని ఇంచెస్ ఉండాలి అని చెప్పేసి డౌట్ వస్తుంది కదా, ఇక్కడ మీ బాడీ మెజర్మెంట్స్ని పట్టుకొని కొంచెం వెడల్పు అనేది వస్తుందండి. కరెక్ట్గా ఇంత అని చెప్పలేము. ఇప్పుడు ఈ సైజ్కి 33 ఇంచెస్ ఉంది కదా, ఇది ఈ సైజ్కి ఈ మెజర్మెంట్స్ కరెక్ట్గా సరిపోతాయండి. కింద నేను ఇక్కడ కట్ చేస్తున్నాను చూడండి, ఈ గేర్ అనేది మినిమం 22, 23 ఆ మెజర్మెంట్స్లో అలా వస్తే మీకు గేర్ కరెక్ట్గా వస్తుందండి. 24 వరకైనా పర్లేదు, ఓకేనా. ఇలాగా కింద ఎక్కువ తక్కువ ఉంటే ఇలాగ నీట్గా కట్ చేసేసుకోండి. సో ఇది కంప్లీట్. ఇంకా వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి నేను కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా వేరువేరుగా చెప్పేస్తున్నానండి, ప్లీజ్ ఏమనుకోవద్దు. ఇలాగ ఓపెన్ పెట్టేసుకొని ఒకదానికి మాత్రం మీరు మార్జిన్ అనేది ఆమ్ రౌండ్ దగ్గర లోత్ అనేది డీప్ తీసుకోండి. ఇలాగా నీట్గా అనేసుకున్న తర్వాత ఆమ్ రౌండ్ ఒక హాఫ్ ఇంచ్ లెంత్లో డీప్ అనేది మార్జిన్ చేయండి. ఇలాగా మార్జిన్ చేసేసుకొని డైరెక్ట్గా కటింగ్ చేసేసుకుంటే ఇంకా కంప్లీట్ అనమాట. రేపటి క్లాస్లో ఇవి కొంచెం కట్స్ దగ్గర ప్రతి ఒక్కరికి చాలా డౌట్స్ ఉంటాయి. క్లియర్ కట్గా నేను నెక్స్ట్ రేపటి వీడియోలో అన్నీ కూడా క్లియర్గా చెప్తాను, ప్లీజ్ వాచ్ చేయండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, మీరు ఇలాగా ఏదైనా గుర్తు పెట్టేసుకుంటే కరెక్ట్ అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ పార్ట్ అనమాట, ఓకేనా. అర్థమవుతుంది కదా. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching అండి.